ముఖ్యంగా పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ 2009 బిఫోర్ జరిగినాయి. సో అప్పుడు ఖైరతాబాద్, ఉమ్మడి ఖైరతాబాద్ నియోజకవర్గం ఉండే, అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచినారు. ఆ తర్వాత 8 అనుకుంటా, 8 పీజేఆర్ గారు చనిపోగానే 9లో మళ్ళీ విష్ణువర్ధన్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసినారు.
2007 8లో అయింది మా బై ఎలక్షన్, జనరల్ ఎలక్షన్స్ వచ్చినాయి.
అప్పుడు మీరు ఖైరతాబాద్ ఎందుకు ట్రై చేయలేదు?
చేసినాం మేము యాక్చువల్గా ఆ టైంలోనే 2009లోనే నేను ఖైరతాబాద్ డీలిమిటేషన్ అయినప్పుడు ఖైరతాబాద్ మా అసలు నాన్న ఇది అయినప్పుడు కొంతమంది ఢిల్లీ పెద్దలే చెప్పారు మనకి, ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీలో డెఫినెట్గా మీ కుటుంబానికి రెండు ఇద్దరికి రిప్రజెంటేషన్కి మేము ఛాన్స్ ఇస్తామని అన్నారు.
డీలిమిటేషన్ అయింది భవిష్యత్తులో.
మేము కూడా ఉట్టి పేరు పెట్టుకునే కాదు, ప్రజల్లో ఉండే అడిగాము. అఫ్కోర్స్ 2009లో మాకు ఇవ్వకపోయేసరికి సరే,
అప్పుడు కూడా దానం నాగేందర్కి ఇచ్చినట్టు
అప్పుడు కూడా దానంద నాగేందర్ గారికి ఇచ్చారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు
సపోర్ట్
సీఎం ఉండే, పిసిసి ప్రెసిడెంట్ మన డి శ్రీనివాస్ గారు ఉండే.
డి శ్రీనివాస్ గారు.
సరే అప్పుడు కాంబినేషన్లో రాజశేఖర్ రెడ్డి గారి మీద కూడా ప్రెషర్ ఉండే, ఎందుకంటే అంతకుముందు 2004లో ఆయనకి ఆసిఫ్ నగర్ నుంచి అప్పుడు టికెట్ ఇవ్వలే కాబట్టి ఆ ప్రెషర్ అట్లా బిల్డప్ అయ్యి అన్ని కలిసి వచ్చి నాగేందర్ గారికి అవకాశం ఖైరతాబాద్ నుంచి ఇవ్వడం జరిగింది.
అంటే బీసీ ఈక్వేషన్ ఆసిఫ్ నగర్
అంతకుముందు నాగేందర్ గారు 3 సార్లు ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యే అండి కాంగ్రెస్ పార్టీ నుంచి.
3 సార్లు అప్పటికి.
ఫస్ట్ టైం ఖైరతాబాద్ డీలిమిటేషన్ కాగానే ఇక్కడ నాగేందర్ గారికి ఆ ప్రెషర్ తోటి కూడా కొంచెం అన్ని కలిసి వచ్చినాయి ఆయనకి ఇచ్చారు.
అప్పటి వరకు ఆయన ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఎవరు? దానం నాగేందర్.
అవునండి,
వాస్తవానికి ఆఫ్ the record ప్రజల్లో మాట్లాడుకున్నది ఏంటంటే దానం నాగేందర్ పీజేఆర్ గారి డ్రైవర్ అని చెప్పేసి గతంలో.
డ్రైవర్ అని కాదు కానీ అనుచరులు ఉండే, సరే
ఆయన పీజేఆర్ కార్ నడిపిస్తుండే దానం నాగేందర్. నిజమేనా?
అనుచరులను ఉండే, పీజేఆర్ గారు అనుచరులకు ఉండే చాలా మంది పీజేఆర్ గారితోటి రాజకీయం నేర్చుకున్న వాళ్ళు, ఆయనతో ట్రావెల్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్నారు.
నిజమేనా?
పీజేఆర్ గారి శిష్యులు అనొచ్చు, పీజేఆర్ గారి సోదరులు అనొచ్చు, ఎంతో మంది డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ లో కూడా ఎమ్మెల్యేస్ గా ఉన్నారు.
అనుచరులు ఇంకా
ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి, ఎవరి పద్ధతి వాళ్ళది, కాబట్టి మనం దాన్ని ఇది చేయలేము, అంతే, ఎవరి నియత వాళ్ళది.
దానం నాగేందర్ రైట్. అంటే ఎవరిని నియత వాళ్ళదంటారు. అంటే మీరు చూస్తుండొచ్చు, మీకు బాగా గుర్తుండొచ్చు, దానం నాగేందర్ గారు బాగా ఉంటుండే పీజేఆర్ గారితో. మీరు కూడా చిన్నప్పుడు మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారు స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడం ఇవన్నీ కూడా చేస్తుండేనా?
ఒక మా ఇంట్లో కార్యకర్తలను కార్యకర్తలు లెక్క కాకుండా కుటుంబ సభ్యులు లెక్క చూసేవాళ్ళమండి.
ఏమని పిలుస్తున్నా మీరు?
మేము కాకా అని పిలుస్తుండే. నా మా అందరికీ కూడా అందరు ఎవరి నాన్నతోటి ఉన్న వాళ్ళందరినీ కూడా కాకానే పిలుస్తాం మేము. దగ్గరున్న వాళ్ళని అందరినీ కూడా ఎవరు వచ్చినా కానీ పలానా పేరు పెట్టి కాకుండా వాళ్ళని కాకానో అన్నానో, ఇప్పుడైతే అన్నాను, అట్లా ఒక రిలేషన్, అంటే ఒక కుటుంబం లెక్క పీజేఆర్ గారు అందరితోటి ఉండేవాళ్ళు. అదే మేము కూడా కంటిన్యూ చేస్తాం. డెఫినెట్గా నాగేందర్ గారు కూడా ఒక క్లోజ్ అసోసియేట్ లెక్క ఉంటుండే.
ఓకే. సో ఆయన పీజేఆర్ గారితో ఉండి ఎప్పుడు అంటే తేడా విభేదాలు ఎప్పుడు ఎట్లా వచ్చినాయి అసలుకి ఆయన దూరం అవ్వడం?
ఎవరి అవకాశాలు వాళ్ళు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళారండి.
అంటే పీజేఆర్ గారు ఇప్పించినారా టికెట్ ఆసిఫ్ నగర్ది, లేదా ఆయన సొంతంగా ట్రై చేసినారా కాంగ్రెస్?
దాన్ని ఆసిఫ్ నగర్ లో అప్పుడు ఎంఐఎం ఎంబీటీ బాగా వాళ్ళ ప్రెషర్స్లోనే ఎక్కువ ఉంటుండే.
ఓకే.
నాన్నగారు అప్పట్లో గ్రేటర్ హైదరాబాద్లో, I mean హైదరాబాద్లో అన్ని సీట్స్ కూడా ఆల్మోస్ట్ కార్వాన్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు నాన్న వీళ్ళ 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 అండర్లోనే ఇస్తుండే.
హ్యాండ్ ఓవర్లోనే
అట్లా నాకు అది నాగేందర్ గారిది గుర్తులేదు కానీ చాలా కార్వాన్ కానీ అమర్ సింగ్ గారు కానీ తర్వాత రవి గారు కానీ ఎంతో మందికి ఇటు దేవుడు కంటోన్మెంట్ దేవుడు గారు కానీ వాళ్ళందరికీ కూడా అప్పట్లో నాన్న శిష్యులకు అందరికీ కూడా
దేవుడు టికెట్స్
టికెట్స్ ఇవ్వడం జరుగుతుండే. సరే, మరి నాగేందర్ గారికి ఫస్ట్ టైం ఎవరు ఇచ్చిండ్రో తెలియదు కానీ ఆసిఫ్ నగర్ నుంచి ఇచ్చారు. థర్డ్ టైం నాకు బాగా గుర్తున్నది, ఆయన టీడీపీ నుంచి పోటీ చేసినప్పుడు అప్పుడు ఆయనకి టికెట్ డినై చేశారు.
పోటీ చేసింది 4లో, 2004లో
2004లో కదండి, 2099లో. అప్పుడు నాన్న సిఎల్పి లీడర్ ఉండే, ఈయన రాజశేఖర్ రెడ్డి గారు PCC president ఉండే.
సిఎల్పి లీడర్, President
So sitting seat Nagender గారికి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే అప్పుడు నాన్న ఫైట్ చేశారు, లేదు సిట్టింగ్ సీట్ మన ఎమ్మెల్యేకే ఇవ్వాలని ప్రెషర్ పెట్టారు.
నాగేందర్కి ఇవ్వాలి.
సరే, పక్క కాన్స్టిట్యున్సీకి అప్పుడు ఇక పక్క పార్టీకి వెళ్ళి ఆయన కంటెస్ట్ చేయడం, టీడీపీ నుంచి గెలవడం జరిగింది. సో అది మాత్రం నాకు గుర్తుంది కానీ ఫస్ట్ టైం నాగేందర్ గారికి ఇచ్చింది గుర్తులేదండి.
గుర్తులేదు నిజంగా. 99లో పీజేఆర్ గారు సిఎల్పి లీడర్, 2004లో ఆయన ఓడిపోయినారు. రాజశేఖర్ రెడ్డి గారికి, అంటే 2099లో ఆయన ఓడిపోయినారు పీజేఆర్ గారు. 99లో రాజశేఖర రెడ్డి గారు గెలిచి సిఎల్పి లీడర్ అయింది. ఒకవేళ పీజేఆర్ గారు కూడా 99లో గెలిచి ఉంటే ఎట్లుంటుండే పరిస్థితి? మీరు చాలా రివైండ్ చేసుకునొచ్చు ఆ పరిస్థితి.
చాలా స్ట్రగుల్ తోటి కూడిన దాంతో అన్ని సీట్స్ గెలవడం జరిగిందండి. 94లో ఒక సిఎల్పి లీడర్గా బాగా లీడర్గా అపోజిషన్ లీడర్గా తీసుకొని అందరి మీద ఎనలేని పోరాటం చేసిండ్రు.
అపోజిషన్ లీడర్, ప్రతిపక్ష నేత,
చేసి 99లో కాదండి
9లోనే ఓడిపోవడం, 4లో గెలిచినట్టున్నారు, 9లో ఓడిపోయినారు, 99లో.
2009లోనే ఓడిపోయారు, 9లో ఓడిపోయారు. సో డెఫినెట్గా అప్పుడు గెలిచుంటే మాత్రం సిచ్యువేషన్స్ వేరే ఉంటుండే.
99లో ఉంటే ఎలక్షన్స్కి సిఎల్పి లీడర్గా వెళ్తుండే, 4లో మెజారిటీ వస్తే సీఎం అవుతుండే.
సరే, అదంతా ఫేట్, కానీ వాళ్ళు అనుకున్న కల మాత్రం నెరవేరింది. కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రావాలనుకున్నారు, తెచ్చారు. అది పదవులకి కోసం ఎప్పుడు కూడా పీజేఆర్ గారు పనిచేయలేదండి, ప్రజల కోసం పనిచేశారు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఎదురులేని శక్తిగా నిలబెట్టాలనుకున్నారు, నిలబెట్టించారు. దాన్ని కంటిన్యూషన్ రాజశేఖర్ రెడ్డి గారు ముందుకు తీసుకుని వెళ్ళి పవర్లోకి తీసుకొచ్చారు.
స్ట్రాటజీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే స్ట్రాటజీ ఉందో అది అప్గ్రేడ్ వర్షన్ అనుకోవచ్చు. అలాంటి స్ట్రాటజీ ఉంది రేవంత్ రెడ్డి గారిది. కానీ పీజేఆర్ గారు కల్మషం లేకుండా రాజకీయాలు స్ట్రైట్ ఫార్వర్డ్గా పోవాలనుకున్న వ్యక్తి. అందుకే ఆయన ఖైరతాబాద్లో 99లో ఓడిపోయాడు, లేకపోతే ఆయన వేరే విధంగా ఉంటుండే, సీఎం అవుతుండే చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడిన మాట.
అంటే 99లో జరిగిన ఇష్యూస్ ఏంటంటే 100% అవన్నీ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ఇదే. కానీ కొన్ని ఇష్యూస్ ఉండే. సిఎల్పి లీడర్గా ఆయన స్టేట్ మొత్తం తిరగడము, అదే టైంలో ఆయన కుడి భుజమైన మా పెద్దనాన్న పురుషోత్తం రెడ్డి గారి హెల్త్ ఖరాబ్ కావడము, అవి అనుకొని కొన్ని సంఘటనల వల్ల ఆయన ఇది అవడమే జరిగింది. కానీ ఎవ్వరు కూడా కలలో కూడా ఊహించలే ఖైరతాబాద్ నుంచి పీజేఆర్ గారు ఓడిపోతారని. ఆ పరిస్థితులు అట్లుండే సిఎల్పి లీడర్గా మొత్తం రాష్ట్రం అంతా టైం ఇచ్చి ఆయన తన నియోజకవర్గంలో కొంచెం, అదే కాకుండా అప్పట్లో ఈవెన్ తెలంగాణ ఇష్యూస్ కూడా గట్టిగా మాట్లాడి ఆయన ముందుకు రావడము, ఇవన్నీ కూడా అప్పట్లో ఆంధ్ర సెటిలర్స్కి తెలంగాణ వాళ్ళది కూడా సిటీలో కొంచెం డిఫరెన్సెస్ ఉండడం చేయడం అన్నీ కూడా ఇదయ్యి ఆ రిజల్ట్ వచ్చింది.
సొంత కాన్స్టిట్యుయెన్సీ. అవును, కోల్డ్ వార్,
కానీ లేకపోతే అది కూడా ఓడిపోవడం కూడా చాలా స్వల్పమైన దీంతో ఓడిపోయారని.
వైఎస్ సిబిఎన్ కుమ్మక్కై.
అంత పెద్ద కాన్స్టిట్యున్సీలో జస్ట్ 10,000 మెజార్టీ తోటి ఆయన ఓడిపోవడం జరిగింది.
ఓకే, అంటే సిబిఎన్ చంద్రబాబు నాయుడు తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు కుమ్మక్కై ఖైరతాబాద్ లో అటు విజయరామారావు అనే టీడీపీ నుంచి నించోబెట్టి వీళ్ళు
ఆ రాజకీయాలన్నీ మనం అనుకునేవే కానీ అయితే అవుతే అని అనుకుంటాం, కానీ గెలుపు ఓటమిలో ఒకటేనండి, గెలవడమో ఓడడమో.
అంటే మీరు అప్పటికి మీకు బాగా నాలెడ్జ్ ఉండొచ్చు, నాన్నగారు మీతో షేర్ చేసుకుండొచ్చు.
లేదు డెఫినెట్గా అండి, డెఫినెట్గా 99లో జరిగింది. మాకు తెలిసినంత వరకు 2-3 ఇష్యూస్ ఏంటంటే సిఎల్పి లీడర్గా మొత్తం స్టేట్కి టైం ఇవ్వగలిగినారు. మా నాన్న పెద్దనాన్న పురుషోత్తం రెడ్డి గారు కూడా హెల్త్ ఖరాబ్ అయ్యి ఆయన కూడా కాన్స్టిట్యున్సీ కొంచెం చూసుకోలేకపోవడంతో ఇష్యూస్ అయ్యి ఆయన ఓడిపోయారు. గెలుచుంటే మాత్రం డెఫినెట్గా it would have been a different story అండి.
ఓకే, మీతో ఏమన్నారా? మీకు ఐడియా ఉండొచ్చు బాగా, మీరు అప్పటికి.
ఎప్పుడు కూడా పీజేఆర్ గారు విజయాలకి పొంగిపోవడం అపజయాలకి కుంగిపోవడం జరిగేది లేదు. ఆయన హీజ్ ఆల్వేస్ ఎ ఫైటర్. ప్రజల మధ్యలో ఉండడానికి ఆయన ఒక ఇదిగా పనిచేసే నాయకుడు తప్ప, ఒక అందరు కూడా అనుకున్నారు ఎట్లా ఓటమి తీసుకుంటారు అని, కానీ బట్ స్టిల్ మళ్ళీ కూడా ఆయన ఫైట్ బ్యాక్ చేశారు. అంత పెద్ద ఇప్పుడు లాగా కాదు, అప్పుడు ఆయన 4 కాన్స్టిట్యున్సీలు మళ్ళీ ఇటు కంటోన్మెంట్ అవన్నీ కలుపుకొని చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ ఉండే. ఆ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ రివైవ్ అయ్యి మంచిగా బౌన్స్ బ్యాక్ కాగలిగాడు. కాబట్టి పీజేఆర్ గారు పదవుల కోసం విజయాలతోటి పొంగిపోవడము అపజయాలతోటి కుంగిపోయిన మనిషి ఎప్పుడు కాదు. ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో అనునిత్యం ఉండాలనుకో డెఫినెట్గా ఎక్కడో ఒక దగ్గర అయితే 100% మనిషి అన్నాక కొంచెం బాధ కలిగిన నిరుత్సాహమైన కానీ మళ్ళీ ప్రజలలో మనం చేసింది ఏదో లోపం ఉందేమో, మన వల్ల మనం ఏదో తప్పు చేయడంతో ప్రజలు ఈ ప్రాబ్లం అయిందేమో అని అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ మళ్ళీ బ్యాక్ వచ్చారండి. ఆల్వేస్ ప్రతి మనిషికి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది, ఆ స్ట్రాటజీ ప్రకారం ముందుకెళ్ళాలి.
రైట్.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.